ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. పర్యావరణానికి హాని చేస్తే భావితరాలకు భవిష్యత్తు ఉండదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. క్యాన్సర్ను తొలి దశలోనే నివారించేందుకు చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. మహిళలు, బాలికలతో అసభ్యంగా ప్రవర్తించిన వారిని కఠినంగా శిక్షిస్తామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. వార్తల వివరాలు. పర్యావరణానికి హాని చేస్తే భావితరాలకు భవిష్యత్తు ఉండదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సహజ వనరుల అవినీతిపై సచివాలయంలో ముఖ్యమంత్రి ఈరోజు శ్వేతపత్రం విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రకృతి సంపద ప్రజలకు చెందాలని, ప్రభుత్వ ప్రైవేటు భూముల పరిరక్షణకు ప్రజలంతా కలిసి రావాలన్నారు. భూగర్భ ఖనిజ సంపద సమాజ హితానికి వినియోగించాలని, గత ప్రభుత్వ హయాంలో భూములు, ఖనిజాలు, అటవీ సంపదల్లో అవినీతి జరిగిందని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
హౌస్ సైట్స్ పేరుతో ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా అధికార దుర్వినియోగం చేసి ఆ కొండే భూమిని ముందే వీళ్ళు కొంటారు. ఒక స్మాల్ ట్రాన్సాక్షన్ చేస్తారు. ఆ ట్రాన్సాక్షన్ అబ్నార్మల్ గా చేస్తారు. అదే మార్కెట్ రేటుగా చూపిస్తారు. దానికి టూ అండ్ హాఫ్ టైమ్స్ డబ్బులు ఇస్తారు. ప్రజాస్వామ్యానికే గంతలు కట్టే పరిస్థితికి వచ్చారు. అనర్హులకి ఇష్టానుసారంగా అసైన్మెంట్ ఆఫ్ ల్యాండ్స్ అన్ని ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ కి ఇచ్చారు. రీసర్వే పేరుతో భూముల బౌండరీసే మార్చేశారు. ఇంకొక పక్క ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది పరాకాష్ట. ఇంకెవ్వడికి భూమి మీద హక్కు లేకుండా భూములన్నీ దోచుకోవడానికి ఒక రాచబాట వేసుకోవడానికి కార్యక్రమాన్ని ప్రారంభించే పరిస్థితికి వచ్చారు.
క్యాన్సర్ను తొలి దశలోనే నిర్మూలించేందుకు చర్యలు చేపడుతున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విశాఖ జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు కింగ్ జార్జ్ ఆసుపత్రిలో collector M N Harendra Prasad, Visakha parliament సభ్యులు శ్రీభరత్తో పాటు పలువురు అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నైపుణ్యం కలిగిన వైద్యులు తయారు కావాల్సిన అవసరం ఉందని, అందుకు శక్తివంచన లేకుండా పనిచేస్తామన్నారు. జాతీయ వైద్య మండలి ప్రమాణాలకు అనుగుణంగా వైద్యులు జనాభా నిష్పత్తిని సాధిస్తామని మంత్రి తెలిపారు. ప్రజలచే ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. జనసేన పార్టీ తరపున గెలుపొందిన పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులను ఈరోజు మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో ఆయన సన్మానించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ దేశ రాజకీయ చరిత్రలో జనసేన పార్టీ వంద శాతం విజయాన్ని నమోదు చేసిందని, అధికారాన్ని ఒక బాధ్యతగా చేపట్టి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు.
మహిళలు, బాలికలతో అసభ్యంగా ప్రవర్తించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. రాష్ట్రంలో బాలికలపై జరుగుతున్న అత్యాచార ఘటనలపై ఈరోజు మంత్రి అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ అత్యాచార నిందితులను వదిలే ప్రసక్తే లేదని, కఠినంగా శిక్షిస్తామని స్పష్టం చేశారు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి కేసులో బాధిత కుటుంబానికి పది లక్షల రూపాయల పరిహారం అందజేస్తున్నామని వెల్లడిస్తూ,
ముచ్చుమర్రి విషయంలోనైతే ఇప్పుడు వాళ్ళు ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులను కూడా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ కూడా పెడుతున్నారు. చనిపోయిన బిడ్డను ఎవరు కూడా తీసుకురాలేరు. కాంపెన్సేషన్ విషయంలో ఆ కుటుంబానికి పది లక్షల రూపాయలు, అదే విధంగా ఇప్పుడు అత్యాచారానికి గురైన ఆ పసికందుకు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని కూడా సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. ఆడపిల్ల మీద తప్పుడుగా చూడాలనుకున్నా కూడా భయం కలగాలి. తప్పుడుగా వాళ్ళ మీద ప్రవర్తించిన రోజే అదే ఆఖరి రోజు అవ్వాలి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రాగల ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. రేపు కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముండగా రాయలసీమలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని, పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఎన్టీఆర్ జిల్లా పరిటాల వద్ద క్వారీలో ఈరోజు జరిగిన ప్రమాదంలో ముగ్గురు మరణించారు. క్వారీలో పైనుంచి లూజ్ బౌల్డర్స్ జారి డ్రిల్లింగ్ చేస్తున్న కార్మికులపై పడటంతో ఈ ప్రమాదం జరిగింది. క్వారీలో పెద్ద రాళ్ల కింద చిక్కుకొని ముగ్గురు కార్మికులు అక్కడికక్కడే మరణించగా మరో ముగ్గురి ఆచూకీ లభించాల్సి ఉంది. వారి కోసం అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న సమస్యలను అధిగమించి ప్రగతిని సాధించాలని విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందర్ ప్రసాద్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. పెండింగ్ సమస్యల పరిష్కారంతో పాటు కారుణ్య నియామకాలపై కలెక్టర్ శాఖల వారీగా సమీక్షించారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికారులతో నిర్వహించిన సమన్వయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలోని సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాల్లో కొన్ని చోట్ల తాగునీరు, మురుగునీటి సమస్య ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందని, వాటిపై సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పీఎం విశ్వకర్మ యోజన పథకానికి అధిక దరఖాస్తులు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు వాటిని క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. టిడ్కో గృహ సముదాయాల్లో రహదారులు, విద్యుత్, తాగునీటి సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి ప్రయాణాలు చేయాలని అవగాహన కల్పిస్తూ కృష్ణా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించారు.
జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణా సారిక ఈ ర్యాలీని ప్రారంభించారు. ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసేటప్పుడు వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ వినియోగించాలని, నెల రోజుల పాటు వివిధ మార్గాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని సీనియర్ సివిల్ జడ్జ్ కృష్ణా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కెవి రామకృష్ణయ్య తెలిపారు. హెల్మెట్ ధరించడం వల్ల ప్రమాదం జరిగినప్పుడు ప్రాణాలను కాపాడుకోవచ్చని, ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించి హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేసే వాహనదారులపై ఆగస్టు నుంచి జరిమానా విధించడం జరుగుతుందని వెల్లడించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో భాగంగా కుష్టు వ్యాధిగ్రస్తులకు గుర్తించే కార్యక్రమ గోడపత్రికను శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఈరోజు ఆవిష్కరించారు. ఈ నెల పద్దెనిమిది నుండి ఆగస్టు రెండవ తేదీ వరకు కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి మందులను అందిస్తామని కలెక్టర్ ఈ సందర్భంగా తెలిపారు. అలాగే వ్యాధి లక్షణాలు ఉన్నట్లయితే జిల్లా ఆరోగ్య కేంద్రంలో మందులు అందుబాటులో ఉన్నాయని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి మీనాక్షి తెలియజేశారు. గత ఐదేళ్ల పాలనలో నీటిపారుదల శాఖ నిర్వీర్యమైందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఈరోజు విజయవాడలోని కేఎల్ రావు ఘాట్లో రాష్ట్ర జలవనరుల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కానూరి లక్ష్మణరావు నూట ఇరవై రెండవ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. డాక్టర్ కేఎల్ రావు చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మాట్లాడుతూ కానూరి లక్ష్మణరావు నీటిపారుదల రంగానికి విశేష సేవలు అందించారన్నారు. రాష్ట్రంలో సాగు, తాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆర్మడ్ పోలీస్ విభాగం అధికారులు, సిబ్బంది సంపూర్ణ సహకారంతో ప్రశాంతంగా, పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించగలిగామని శ్రీకాకుళం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జిఆర్ రాధిక అన్నారు. ఇటీవల జరిగిన సాధారణ బదిలీలో భాగంగా ఎస్పీ జిఆర్ రాధిక రాష్ట్ర పోలీస్ ప్రధాన కార్యాలయానికి బదిలీపై వెళ్లనున్నారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఎచ్చెర్ల ఆర్మడ్ రిజర్వ్ పోలీస్ మైదానంలో ఎస్పీకు గౌరవ వందనం సమర్పించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో సుమారు రెండున్నర సంవత్సరాలు పనిచేశానని, జిల్లా ప్రజలు, పోలీస్ సిబ్బంది తమ సహాయ సహకారాలు అందించారని పేర్కొన్నారు. వ్యవసాయ ఆధారితమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఖరీఫ్ సాగు పనులు వేగవంతంగా సాగుతున్నాయని జిల్లా వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ బోసుబాబు తెలిపారు. అమలాపురంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఖరీఫ్ పంటకాలంలో జిల్లాలో ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది లక్షల ఎకరాల్లో వరి సేద్యం జరగనుందన్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో వ్యవసాయ పనులు మరింత వేగం పుంజుకున్నాయని, ఇప్పటికే తొంభై శాతం పనులు పూర్తయ్యాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఫిర్యాదులకు సత్వరమే పరిష్కారం చూపుతున్నామని శ్రీ సత్యసాయి జిల్లా అదనపు పోలీస్ సూపరింటెండెంట్ ఎన్ విష్ణువు అన్నారు. ఈరోజు పుట్టపర్తిలోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన పోలీస్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా వికలాంగులు, వృద్ధులు, మహిళల ఫిర్యాదులకు మొదట ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ఏలూరు జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన అర్జీలకు అర్జీదారులు సంతృప్తి చెందేలా నాణ్యమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
పర్యావరణానికి హాని చేస్తే భావితరాలకు భవిష్యత్తు ఉండదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. క్యాన్సర్ను తొలిదశలోనే నివారించేందుకు చర్యలు చేపడుతున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. మహిళలు, బాలికలతో అసభ్యంగా ప్రవర్తించిన వారిని కఠినంగా శిక్షిస్తామని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.